Praise the Lord. ఈరోజు బైబిల్ ధ్యానము ఆశ్చర్యకరమైన పుస్తకము. యెహోవా గ్రంథమును పరిశీలించి చదువుకొనుడి. ఆ జంతువులలో ఏదియూ లేకయుండదు. దేని జతపక్షి దాని యొద్ద ఉండక మానదు. నా నోట నుండి వచ్చిన ఆజ్ఞ ఇదే. ఆయన నోటి ఊపిరి (ఆయన ఆత్మ - His Spirit ఆంగ్లంలో వాటిని పోగు చేయును. యెషయా గ్రంథము 34వ అధ్యాయము 16వ వచనము. ఈ వాక్యము మనలనెంతగా ప్రభావితులను చేసి ధైర్యము కలిగించినదిగా ఉన్నది! లేఖనములు, దేవుని వాక్యము, బైబిల్ లేక పరిశుద్ధ గ్రంథము దేవుని ఆత్మ (పరిశుద్ధాత్మ) ద్వారా సంగ్రహింపబడి సమకూర్చబడినవి. వాస్తవముగానైతే స్తుతికి యోగ్యుడైన త్రిత్వదేవుడే లేఖన భాగముల సంకలనకర్తయై ఉన్నారు. పైన చెప్పబడిన లేఖన భాగములో యెహోవా అనగా తండ్రి అయిన దేవుడు, నా నోట ఇచ్చట నా అనగా ప్రభువైన యేసుక్రీస్తును, ఆయన ఊపిరి (ఆయన ఆత్మ ఆంగ్లములో అనగా పరిశుద్ధ ఆత్మను చూపుచున్నది. మన చేతిలో పట్టుకొని ఉన్న బైబిల్ గ్రంథము త్రిత్వదేవుని నుండి వచ్చినదనియు, అది తనలో తానే సమృద్ధి గలదిగాను సంపూర్ణమైనదిగాను ఉన్నదనియు గ్రహించుట మన అందరినీ ఎంతో ప్రోత్సాహపరుచునదిగా ఉన్నది. కొందరు దీనితో ప్రక్షిప్త భాగములను (Apocrypha) కలుపవలనని కోరుట ఎంత విచారకరము! దేవుని వాక్యములో చివరి పుస్తకపు చివరి అధ్యాయములో ఉన్న హెచ్చరికను గమనించండి. ఎవడైనను వీటితో మరి ఏదైనను కలిపిన ఎడల ఈ గ్రంథములో వ్రాయబడిన తెగుళ్ళు దేవుడు వానికి కలుగజేయును. ఎవడైనను ఈ ప్రవచన గ్రంథమందున్న వాక్యములలో ఏదైనను తీసివేసిన ఎడల దేవుడు ఈ గ్రంథంలో వ్రాయబడిన జీవ వృక్షములోను పరిశుద్ధ పట్టణములోను వానికి పాలు లేకుండా చేయును. ప్రకటన గ్రంథము 22వ అధ్యాయము 18, 19 వచనములు. ఆశ్చర్యకరుడైన త్రిత్వదేవుని ద్వారా మనకు ఇవ్వబడిన ఆశ్చర్యకరమైన పుస్తకము నుండి ఆశ్చర్యకరమైన సంగతులను కనుగొనుటకు ప్రతిదినము ప్రభువు మనకు కృపానుగ్రహించుదురుగాక. జీవ గ్రంథము, పరిశుద్ధ గ్రంథము మనము ధ్యానించి ఆనందింతుము. నేను నీ ధర్మశాస్త్రమునందు ఆశ్చర్యకరమైన సంగతులను చూచినట్లు నా కన్నులు తెరువుము. 119వ కీర్తన 18వ వచనము అనునది మన దైనందిన ప్రార్థనగా ఉండును కాక. ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి. Praise the Lord.